Welcome to T V N seven news. Update చూద్దాం. మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ జవహర్ నగర్లోని బీజేఆర్ నగర్లో అధికార పార్టీకి చెందిన వార్డు మెంబర్ భర్త మరియు మరో ఇద్దరు కలిసి అదే కాలనీలో ఉంటున్న షాబుద్దీన్ అనే వ్యక్తిని బెదిరించి తన స్థలంలో కబ్జాకి పాల్పడ్డారని మీడియాతో ఆవేదన వ్యక్తం చేస్తూ తనకి న్యాయం చేయాలని అధికారులను కోరారు. వివరాల్లోకి వెళితే షాబుద్దీన్ అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా బీజేఆర్ నగర్లో ఉంటున్నారు. తనకి సంబంధించిన రెండు వందల గజాల ప్లాట్పై కన్నేసిన పల్లపు రవి, రేగురాజు, చెరుకు రమేష్ అనే ముగ్గురు వ్యక్తులు నకిలీ పత్రాలు సృష్టించి రాత్రికి రాత్రే తన ప్లాట్లో రూమ్ కట్టి నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ వారి నుండి తన స్థలాన్ని తనకు ఇప్పించాలని అధికారులను వేడుకున్నారు. వారి నుండి నాకు ప్రాణహాని ఉన్నదని, నాకేమైనా అయితే వారి బాధ్యతే అని, మేము చేతకాని వృద్ధులమని మమ్ములను మీరే కాపాడాలని అధికారులను వేడుకున్నారు. చూస్తూనే ఉండండి టీవీ N seven news.
అమ్ముకున్నది. అమ్ముకున్నాక రెండు వందల గజాలు నాది. నేను ఇప్పటికీ కూడా కబ్జా మీదనే ఉన్నాను. నేను నా ప్లాట్లో నేను రూమ్ కట్టుకున్నాను, నేను ట్యాక్స్ కూడా కట్టాను గ్రామ పంచాయతీలో. అయినా కూడా ఈ టిఆర్ఎస్ పల్లపు రవి, మన వార్డు నెంబరు, ఆయన భార్య మన రేగు రాజు, చెరుకు రమేష్ అనే ముగ్గురు వ్యక్తులు నాకు ఫోన్లు చేసి సంపుతాం చేస్తాం, వాడికి వచ్చి అంటే పనికి రాదని అంటారు. వాళ్ళు ఏటలు కోసుకుంటారు, దావతులు చేసుకుంటారు, తాపుడు తీవుడు ఎవడొస్తే వానికి లంచాలు పెడుతున్నారు, పెట్టి మమ్మలను దగ్గర రానియకుండా చేస్తున్నారు. నాకు పోలీసు కంప్లైంట్ చేసినా కూడా సివిల్ కేసు మాకు సంబంధం లేదని అన్నారు వాళ్ళు.
నువ్వు పోలీస్ కంప్లైంట్ చేయలేదా?
ఇక మేము ఏం చేయలేకపోతున్నాము. దయచేసి పెద్దలందరికీ అధికారులందరికీ దండం పెడుతున్నాను. న్యాయం
రెవెన్యూ ఆఫీస్లో.
కాబట్టి హ్యూమన్ రైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళకు న్యాయం చేసి వీళ్ళ ప్లాట్ వీళ్ళకి తగ్గాల్సిందిగా కేటీఆర్ గారికి మరియు హరీష్ అన్నకి మరియు కేసీఆర్ గారికి కోరుతున్నాం మేము. ఇట్లాంటి వాళ్ళు ఉంటే మల్లారెడ్డి మినిస్టర్ గారికి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది అనేసి కూడా మేము చెప్తున్నాం. ఈ ఎలక్షన్స్ హడావుడిలో కూడా మేము సార్ని కలవనికి పోతే కూడా సార్ ఎలక్షన్స్ బిజీలో ఉండడం వల్ల కలవలేకపోయినాం. దయచేసి వీళ్ళకి న్యాయం చేసి సీనియర్ సిటిజన్ల కింద వాళ్ళ ప్లాట్ వాళ్ళకి ఇప్పించాలనేసి కోరుతున్నాం.
మా ప్లాట్ మాకు పోతే నన్ను
అయ్యా, మీరు మీకు సలాం, మీకు దండం పెడతా. నేను ఆ రూమ్ కాడికి వాళ్ళు రూమ్ రాత్రి రాత్రి రూమ్ వేస్తే ఆ రూమ్ కాడికి పోయి నేను ఇట్లా ఇద్దరు మనుషులను తీసుకుపోయి చేద్దాం వద్దు అందాం అని అనే వారికి గుంపడి మంది వచ్చి నా మీద పడ్డారు. ఆ నలుగురు చెరుకు రమేష్, పల్లవి రవి, ఆ
రేగురాజు.
రేగు రాజు
రేగు రాజు, ఇగో ఈ ముగ్గురు నన్ను కొడతాందుకు మీదికి వచ్చిండ్రు. కిలాడి అన్నాడు, రౌడీ అన్నాడు, అన్ని బూతు మాటలు మాట్లాడిండ్రు. ఆ రోజున నన్ను నాకు ప్రాణభయం ఉండే, నేను తప్పించుకొని వెళ్ళొచ్చిన మళ్ళీ నా మీదనే కేసు పెట్టి ఆ కేసు నమోదు చేసిండట.
మళ్ళా నా మీద కేసు పెట్టి
మరి ఇక దయచేసి మమ్మల్ని బెదిరిస్తారు, మాకు ప్రాణభయం ఉన్నది సారు, మమ్మల్ని రక్షించాలి, మమ్మల్ని ప్రాణభయం నుంచి మమ్మల్ని కాపాడాలి.
అని బెదిరిస్తున్నారు.
మీకందరికీ మీ దండం నమస్కారాలు చేసి మీ దగ్గర మేము మనవి కోరుకుంటున్నాము.